విదేశాలకు వెళ్లడంపై భారతీయుల ఆలోచన ధోరణి మారింది. గతంలో పొలోమంటూ అమెరికాకు వెళ్లేవారు. అయితే ట్రంప్ సర్కార్ పుణ్యమా అంటూ అమెరికాకు వెళ్ళడం ఇటీవల బాగా తగ్గిపోయింది. ఈ నేపథ్యంలో భారతీయులు ఆస్ట్రేలియా బాట పడుతున్నారు. 2024-25 సంవత్సరానికి సంబంధించి భారత్కు సంబంధించిన స్కిల్డ్ వర్కర్స్కు 26,000కు పైగా ఆస్ట్రేలియా వీసాలు అందాయి.
గతంలో భారతీయులకు విదేశమంటే అమెరికాయే కళ్ల ముందు కదలాడేది. డాక్టర్ కోర్స్ చేసినా, ఇంజనీర్ కోర్స్ చేసినా లేదా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా అందరిది ఒకటే దారిగా ఉండేది. అదే అమెరికా దారి. గతంలో మా దారి అమెరికా అనేవారు భారతీయ యువతీ యువకులు. అంతేకాదు, అలా కొన్నేళ్లుగా అమెరికాలో లక్షలాది మంది భారతీయులు సెటిల్ అయ్యారు. అంతేకాదు, అమెరికాలో ఉన్న భారతీయులు తమ సత్తా కూడా చాటుకున్నారు. సాదాసీదా ఉద్యోగాలతో సరిపెట్టుకోలేదు. అనేక దిగ్గజ కార్పొరేట్ కంపెనీలకు సీఈఓలు కూడా అయ్యారు. కొంతమంది వైట్ హౌస్ స్టాఫ్గాను కూడా కీలక పదవులు సంపాదించారు. అయితే ఇదంతా గతమవుతోంది. ఇప్పుడు భారతీయుల ఆలోచన విధానం మారింది. అగ్రరాజ్యమైన అమెరికాకు దండం పెట్టే మూడ్లో ఉన్నారు. దీంతో ఆస్ట్రేలియా వైపు ఆశగా చూస్తున్నారు. ఆస్ట్రేలియాకు ప్రయాణాలు మొదలెట్టారు. ఇప్పటికే చాలామంది ఆస్ట్రేలియా బాట పట్టారు. కాగా 2024-25 లెక్కల ప్రకారం చూస్తే స్కిల్డ్ వర్కర్స్ కోటాలో 26,000 మందికి పైగా భారతీయులకు ఆస్ట్రేలియా నుంచి వీసాలందాయి. అంతేకాదు, 2024-25 ఏడాదికి ఆస్ట్రేలియా నుంచి అత్యధిక సంఖ్యలో వీసాలు పొందిన విదేశం భారతే కావడం విశేషం. స్కిల్ వర్కర్స్ కోసం సంబంధించి ఆస్ట్రేలియా జారీ చేసిన మొత్తం వీసాల్లో 20.6% భారత్కు దక్కాయి. అంతేకాదు, ప్రైమరీ వీసాలు అలాగే సెకండరీ వీసాల్లో కూడా భారత్కే పెద్దపీట వేసింది ఆస్ట్రేలియా. ఇదిలా ఉంటే తాజా లెక్కల ప్రకారం అమెరికాకు వెళ్లే భారతీయ సంఖ్య పెద్ద ఎత్తున తగ్గింది. దాదాపు 25 ఏళ్ల తర్వాత ఇండియన్స్ అమెరికా వెళ్లడం బాగా తగ్గించారు. ఒకవేళ వెళ్దామనుకున్నా ఒకటికి 10 సార్లు ఆలోచిస్తున్నారు. అంతా ఓకే అనుకుంటేనే అమెరికా విమానం ఎక్కుతున్నారు. దీనికి కారణాలు లేకపోలేదు. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు స్వీకరించాక పరిస్థితులు మారిపోయాయి. భారతీయుల వీసాల జారీ కఠినతరంగా మారిపోయింది. లేనిపోని సాకులు చూపించి సాధ్యమైనంత వరకు భారతీయుల వీసాలు బంద్ చేసే కార్యక్రమం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విజయవంతంగా చేపట్టారు.
ఇదిలా ఉంటే అమెరికాకు వెళ్లే భారతీయుల సంఖ్య కూడా తగ్గింది. National Travel and Tourism Organisation అమెరికాలో కామర్స్ మంత్రిత్వ శాఖకు చెందిన సంస్థ ఇది. దీనినే సంక్షిప్తంగా NTTO అంటారు. NTTO లెక్కల ప్రకారం ఈ ఏడాది జూన్లో 2.1 లక్షల మంది భారతీయులు అమెరికాను సందర్శించారు. కాగా కిందటేడాది జూన్ నెలలో ఈ సంఖ్య 2.3 లక్షలుగా ఉంది. అంటే కిందటేడాదితో పోలిస్తే 8% తగ్గుదల నమోదయ్యింది. ఇక జూలై నెలలో కూడా కిందటేడాదితో పోలిస్తే 5.5% తగ్గుదల నమోదయ్యింది. ఇక్కడ మరో కీలకాంశం ఉంది. అమెరికాకు ఒక్క భారత్ నుంచే కాదు, మొత్తంగా ఇతర దేశాల నుంచి కూడా అంతర్జాతీయ ప్రయాణికులు తగ్గిపోయారు. మొత్తం సందర్శకుల్లో అమెరికాయేతర పౌరుల రాక జూన్లో కిందటేడాదితో పోలిస్తే 6.2% తగ్గింది. ఈ తగ్గుదల మే నెలలో 7% ఉంటే మార్చి నెలలో 8% ఉంది. కాగా అమెరికా అంతర్జాతీయ పర్యాటకుల మార్కెట్కు భారత్ నాలుగో అతిపెద్ద సోర్స్గా నిలిచింది. అయితే ట్రంప్ సర్కార్ కఠినతరం చేసిన వీసాలతో అమెరికాకు వెళ్లే భారతీయుల సంఖ్య రానున్న సంవత్సరాల్లో గణనీయంగా తగ్గనుంది. National Travel and Tourism Organisation లెక్కల ప్రకారం అమెరికాలో 50 లక్షల మంది భారతీయులున్నారు. కాగా విద్యార్థి వీసా విభాగంలో తగ్గుదల భారీగా ఉన్నట్లు ట్రావెల్ సంస్థలు చెబుతున్నాయి. అగ్రరాజ్యానికి చదువుకోవడానికి వచ్చే విద్యార్థుల వీసా జారీ జాప్యం కావడమే ఇందుకు కారణమంటున్నారు ట్రావెల్ సంస్థల నిర్వాహకులు. విద్యార్థులే కాకుండా అమెరికాకు భారత్ నుంచి పెద్ద సంఖ్యలో సందర్శకులు వస్తుంటారు. అమెరికాలో సెటిల్ అయిన తమ బంధుమిత్రులను కలవడానికి వీరొస్తుంటారు. కొంతమంది వ్యాపార లావాదేవీల కోసం కూడా అమెరికాకు వస్తుంటారు. అయితే భారతీయులు సరదాగా సెలవుల్లో గడపడానికి ఇష్టపడే దేశాల్లో ప్రస్తుతం అమెరికా లేదన్నది వాస్తవం. ఏదేమైనా ట్రంప్ పుణ్యాన భారత్ అమెరికా దేశాల సంబంధాలు కూడా దెబ్బతిన్నాయన్నది వాస్తవం.